హాయ్, viswaksen హీరోగా నటించిన సినిమా gaami అండి. ఈ సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. ఎందుకంటే గోపిచంద్ భీమా సినిమా కూడా వచ్చింది అదే రోజున. కానీ దానికన్నా కూడా ఈ సినిమా మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఇంటర్వ్యూలో వాళ్ళు చెప్పిన తీరు కావచ్చు, లేకుంటే ఆ సినిమా ప్రమోషన్ చేసిన తీరు కావచ్చు, రకరకాలుగా ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు వదిలిన గ్లిమ్స్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది gaami అయితే. ఒకసారి మనం ఈ సినిమా ప్లాట్ ఒకసారి చూసుకుంటే, ఇది viswaksen శంకర్గా క్యారెక్టర్లో ఉంటాడు. ఆ క్యారెక్టర్ వచ్చేసి ఒక హ్యూమన్ టచ్, ఎవరైనా ఒక మనిషి వచ్చి అతన్ని టచ్ చేస్తే అతను చాలా వైరస్ అనేది బాడీ అంతా పాకుతూ ఉంటుంది. అది ఎందుకు, ఎలా అవుతుంది, ఏంటనేది దాని గురించి సినిమా అంతా ఉంటుంది. దాని గురించి ఒక సాహస యాత్ర అనేది చేయాల్సి ఉంటుంది. ఆ సాహస యాత్ర ఎలా చేశాడు, ఎలా సక్సెస్ అయ్యాడు అనేది viswaksen character అయితే నడుస్తూ ఉంటుంది. ఇలా ఈ మెయిన్ ప్లాట్ అదే. ఒక హ్యూమన్ టచ్ అతను తగలంగానే అతను బాడీ అంతా వేరే రకంగా అయిపోతుంది అనమాట. అది మెయిన్ ప్లాట్. అతన్ని క్యూర్ చేసుకోవడానికి ఒక సాహసయాత్ర ఉంటుంది. ఆ సాహసయాత్ర చేస్తాడు అతను. ఇంకపోతే ఈ దీంతో పాటు ఇంకా సైమల్టేనియస్గా ఇంకో రెండు కథలు నడుస్తూ ఉంటాయి. సిటీ 333 ఒక కుర్రాడి క్యారెక్టర్ నడుస్తూ ఉంటుంది. ఒక ల్యాబ్లో ఉంటాడు, రీసెర్చ్ ల్యాబ్లో ఉంటాడు. అతని మీద ఏదో రీసెర్చ్ జరుగుతూ ఉంటుంది, అతని క్యారెక్టరు. అలానే ఉమా అని ఒక పిల్ల, చిన్న పిల్ల క్యారెక్టర్ ఉంటుంది. ఆ పిల్ల క్యారెక్టరు ఈ కుర్రాడి క్యారెక్టరుకు ఈ విశ్వక్సేన్కి సంబంధం ఏంటనేది సినిమా మెయిన్ ప్లాటు. మనం చూస్తే మనం ఇంతకుముందు కంచరపాలెం కూడా ఇలానే నడుస్తూ ఉంటుంది. మూడు నాలుగు కథలు ఒక సైమల్టేనియస్గా నడుస్తూ ఉంటాయి కాబట్టి అలానే ఇక్కడ కూడా సైమల్టేనియస్గా మూడు కథలు అయితే నడుస్తూ ఉంటాయి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. viswaksen character కానీ, లేకుంటే ఆ కుర్రాడి క్యారెక్టర్ కానీ, అలానే అమ్మాయి క్యారెక్టర్ కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ సినిమా మెయిన్ హైలైట్ వచ్చేసి విజువల్స్ అండి. విజువల్స్ సూపర్ గ్రాండ్గా కనిపిస్తాయి మనకైతే. ఆ మంచు కొండల్లో అంత మంచిగా అయితే పిక్చరైజ్ చేశారు. అలానే ఇంకపోతే మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇంకోటి వచ్చేసి స్టోరీ. ఈ మూడు మెయిన్ ఈ సినిమా కొన్ని అండి. మరి ఈ స్టోరీని అనుకున్న స్టోరీ ఖచ్చితంగా ఇది హాలీవుడ్ రేంజ్ స్టోరీ అండి. వీళ్ళు తక్కువ బడ్జెట్లో అయితే తీయగలంత వరకు మంచిగా తీశారనుకోవచ్చు ఈ సినిమాని అయితే. హాలీవుడ్లో అయితే ఇంకా బెటర్గా అయితే సినిమా తీసుండే వాళ్ళేమో నాకు అనిపించింది. ఎందుకంటే ఈ స్టోరీ ప్లాటు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా యూనిక్, అంటే చాలా డిఫరెంట్గా ఉంది ఈ స్టోరీ అయితే. మరి ఈ స్టోరీని చాలా సక్సెస్ఫుల్గా అయితే వీళ్ళు తీశారనుకోవచ్చు. కొన్ని కొన్ని లాజిక్స్ లేని కొన్ని ఉంటాయి, అవి మనం పట్టించుకోకూడదు. అవి సినిమాటిక్ అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఆ లాజిక్స్ కొన్ని మిస్, అంటే కొన్ని లాజిక్ లేని సీన్లు నడుస్తూ ఉంటాయి. అవి మినహాయించి సినిమా అంతా కూడా మనకి చాలా ఇంట్రెస్టింగ్గానే కొనసాగుతూ ఉంటుంది. ఇతను అక్కడ చేరుకోగలుగుతాడా లేకుంటే ఈ కుర్రాడికి ఏమవుతుంది, లేకుంటే ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఇలా రకరకాలుగా అయితే మనకి ఇంట్రెస్టింగ్ కల్పిస్తూ ఉంటారు. ఎండింగ్ సీన్కి వచ్చేసరికి మనకైతే ఒక క్లారిటీ ఇస్తారు, చాలా సస్పెన్స్ అయితే రివీల్ చేస్తారు. ఓవరాల్గా జరుగుతున్న స్టోరీ మొత్తాన్ని రివీల్ చేస్తారు. ఎక్సలెంట్ అనిపించింది నాకైతే. ఓవరాల్గా సినిమా బాగుందండి. కాకపోతే కొంచెం స్లో నెరేషన్ ఉంటుంది, ఫాస్ట్గా అయితే సినిమా వెళ్ళదు. సినిమాలో సాంగ్స్ ఏమి ఉండవు.
సినిమా అయితే స్లోగా పోతూ ఉంటుంది. చూసినంతసేపు ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తూ ఉంటుంది మనకైతే. నాకైతే బాగా నచ్చింది సినిమా అయితే. చాలా చాలా రోజుల తర్వాత ఒక కొత్త స్టోరీని చూసిన సంతృప్తి అయితే నాకు కలిగింది. ఓవరాల్గా ఇది విశ్వక్సేను ఒక మంచి డిఫరెంట్ స్టోరీ తోటి అయితే అలరించాడు అనుకోవచ్చు. నాకు తెలిసి చాలామంది కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇష్టపడతారనిపిస్తుంది ఈ స్టోరీని అయితే. ఆ ప్లాట్ కూడా బాగుంటుంది సినిమా. అలానే ఎండింగ్లో వచ్చే ఆ రివీల్ ఏదైతే ఉంటుందో సస్పెన్స్ రివీల్స్ అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. మన ఒక మంచి థ్రిల్లింగ్ తోటి అయితే సినిమాని చూసి బయటకు అయితే వస్తాము ఒక సగటు ప్రేక్షకుడిగా అయితే ఈ సినిమా చూసినప్పుడు. ఓవరాల్గా సినిమా బాగుంది. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. నేను చాలా లేట్గా చూశాను, నాకు టైం లేక చాలా లేట్గా అయితే ఈ సినిమాను వాచ్ చేయడం చూసింది. ఇంకా భీమా కూడా చూడలేదు, చూస్తాను లేదు కూడా చెప్పలేను. చాలా లేట్గా చూశాను, ఎందుకంటే చాలామంది gaami గురించి చెప్పారు, ఏదో ఫస్ట్ హాఫ్ స్లోగా ఉంది ఏదైనా, అలాంటిది ఏమి ఉండదండి. సినిమా ప్లాటే అలాంటిది కాబట్టి చాలా నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఈ సినిమా వెళ్తుంది. క్లైమాక్స్కి వచ్చేసరికి ఒక పిచ్చ క్లారిటీతో అయితే సినిమా నుంచి బయటకు వచ్చేస్తాం. మనకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్సలెంట్గా అనిపించింది సినిమాలో. అలానే స్టోరీ బాగుంటుంది, అలానే విజువల్ వండర్గా ఆ సినిమా అయితే మంచిగా కనిపిస్తుంది. వెళ్ళి ఒకసారి అయితే వాచ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ తిప్పలేక అలాగే చేయండి, లైక్ చేయండి.